అందరికీ welcome to krishna tho kaburlu. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి పొంగల్ అండి. నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా, మనకందరికీ తెలుసు. మనం రోజు ఒక ప్రసాదం అమ్మవారికి చేసి పెడుతూ ఉంటాము. అయితే ఇవాల్టి నా స్పెషల్ వచ్చేసి పొంగలి. ప్రతి ఒక్కరి మీ ఇష్టంగా ఎక్కువగా తినే ప్రసాదం ఏదైనా ఉంది అంటే అది పొంగలి అనమాట. అయితే ఒక గ్లాస్ రేషన్ బియ్యం తీసుకుని బాగా చెరుక్కుని దుమ్ము రాళ్ళు అన్నీ క్లీన్ చేసుకుని ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. దీంట్లో రేషన్ బియ్యం అయినా తీసుకోండి, లేదంటే కొత్త బియ్యం అయినా తీసుకోండి, చాలా బాగుంటుంది పొంగలి ఏది దేనికైనా సరే. అయితే అదే గ్లాస్తో పావు గ్లాసు పెసరపప్పు, ఒక రెండు స్పూన్లు పచ్చనిపప్పు, ఒక రెండు గుప్పెళ్ళు సగ్గుబియ్యం. ఇక్కడ స్పెషల్ అండ్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఏదన్నా ఉంది అంటే అది సగ్గుబియ్యమే. అది చాలా ఎక్స్ట్రా టేస్టీను, ఎక్స్ట్రా స్ట్రక్చర్ని, ఎక్స్ట్రాగా అసలుకి అసలు గమ్మి గమ్మీగా చాలా అంటే చాలా బాగుంటుంది. సగ్గుబియ్యం మటుకు మిస్ చేయకండి. అసలుకి మీరు ఎప్పుడైనా సరే బియ్యము పప్పుతో చేసుంటారు, కానీ ఇలా సగ్గుబియ్యంతో చాలా తక్కువ మందికి తెలిసుండొచ్చు నాకు తెలిసి. అయితే మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగొస్తుంది. సగ్గుబియ్యం ఉంటేనే పొంగల్ చేస్తాను నేను. సగ్గుబియ్యం నెయ్యి ఇవి రెండూ లేకుండా నేను పొంగల్ అన్నమాట అసలు దాని జోలే పోననమాట. అయితే నేను వేసేసి ఇక్కడ మనం ఏంటి వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాం కదా, దీనికి రేషియో టూ రేషియోస్గా తీసుకుంటున్నాను, అంటే డబుల్ రేషియో తీసుకుంటున్నాను. ఒక వన్ అండ్ హాఫ్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసేసి ఉడకబెడుతున్నాను అనమాట. అయితే చాలామంది ఏంటంటే పొంగలి అంటేనే పాలతో కూడా పొంగబెడుతూ ఉంటారు. మా అమ్మ అయితే పాలతోనే పొంగబెడుతుంది, కానీ నేనైతే ఇలా వాటర్ వేస్తానమాట. వన్ is to two రేషియోలో వేసి మనం బాగా పొంగల్ని పొంగబెడతాను. ఎందుకంటే పొంగలి నాలుగు పక్కల పొంగాలి. అప్పుడు వాటర్లో పాలు వేసామనుకోండి, పాలు కూడా మొత్తము మనకి పొంగిపోతూ ఉంటాయి. ఇలా నేను వాటర్తో ఇలా పొంగలి పొంగబెడతాను. ఇందాక మనం వన్ is to two వేసాము, కానీ యాక్చువల్గా పొంగలి అంటేనే one is to three ratio వేయాలి. అయితే ఇంకా మనకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ మనకి మిగిలిపోయిందనమాట. సో ఆ వన్ అండ్ హాఫ్ గ్లాస్కి నేను ఏం వేస్తున్నాను, పాలు వేస్తానమాట. దీంట్లో వాటర్ అంతా బాగా ఆవిరైపోయి బాగా గట్టిగా అయిపోయిన తర్వాత, వాటర్ అంతా ఇనిగిపోయిన తర్వాత పాలు వేయాలి. ఈలోపు నేను ఎటు గ్యాస్ స్టవ్ దగ్గర మనం పొంగల్ చేస్తున్నాము అంటేనే గ్యాస్ స్టవ్ దగ్గరే ఉంటాము. ఇలా ఉన్నప్పుడు మనకి సైమల్టేనియస్గా పూజ సామాన్లు కడుక్కునేసేసి నీట్గా తుడుచుకుని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకునేసామనుకోండి, ఈలోపు ఈ పనంతా చేసేలోపు పొంగల్ కూడా అయిపోతుంది అయిపోతుంది. అందుకని నేను అక్కడే దగ్గరే ఉండి పొంగల్ చేసేటప్పుడు పూజ సామాన్లు కడుక్కుంటూ ఉంటాను, టైం సేవ్ అవుతుంది. మీరు కూడా ఇలాగ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అయితే నేను ఇప్పుడు చూడండి రైస్ లాగా ఉడికిపోయింది కదా, ఇలా ఉడికిన స్టేజ్లో వన్ అండ్ హాఫ్ గ్లాస్ మనకి పెండింగ్ ఉంది పాలు వేయటానికి. అయితే ఫస్ట్ ఒక గ్లాస్ వేసుకుని బాగా కలుపుతున్నాను. అలా కలిపితే పాలు అంతా రైస్లో మొత్తంలోనూ కలుస్తూ ఉంటుందన్నమాట. అయితే దాంట్లోనే ఇంకొక హాఫ్ గ్లాస్ పాలు వేసి బాగా కలుపుతున్నాను. చూడండి ఎంత బాగా స్ట్రక్చర్ వచ్చిందో. ఈ స్ట్రక్చర్ చూడండి ఎంత బాగుందో. ఇలాగా కలిపేసేసి ఇక మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. అది బాగా పాలల్లో అన్నము, పప్పు, సగ్గుబియ్యం అన్నీ ఉడికి చాలా గమ్ముగా వస్తుందన్నమాట. గమ్ గమ్గా వస్తుంది, బంక బంకగా చాలా టేస్టీగా ఉంటుంది అసలు. పొంగల్ ఈ విధంగా చేశారు అంటే మళ్ళా మళ్ళా మీరు నా రెసిపీనే ఫాలో అవుతూ వస్తారండి, అంత కమ్మగా ఉంటుంది. ఈలోపు నేను పసుపు కుంకుమ కూడా పెట్టేసేస్తున్నాను. ఈలోపు పొంగలి కూడా ఉడికిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీనిలో పాలు కూడా ఇనికిపోయి రైస్కి అంతా బాగా పట్టి చాలా బాగుంటుంది. నెక్స్ట్ అదే గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం వేస్తున్నాను. కొంచెము ఎక్కువగా స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం తగ్గించుకోండి, అంటే పావు గ్లాసే వేసుకోండి. స్వీట్ బాగా తింటామనే వాళ్ళు వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకోండి. దాంతోపాటుగా ఒక రెండు స్పూన్లు చక్కెర వేయండి. అలా చక్కెర వేస్తే టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది, చాలా మంచి ఫ్లేవర్డ్గా వస్తుందన్నమాట. ఈలోపు నేను పూ సామాన్లకు కూడా బొట్లు పెట్టేసేసాను. అదేనండి, పసుపు కుంకుమ పెట్టాను, పూలు పెట్టేశాను, అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఈలోపు మన నైవేద్యానికి పొంగలి కూడా ఉడికిపోతూ ఉంటుంది. ఇలా చేస్తే టైం సేవ్ అవుతుందండి. సపరేట్గా పూజ సామాన్లు, సపరేట్గా పొంగలి అలా చేసుకోకండి. చూడండి, బెల్లం గడ్డలు అడుగున ఎక్కడన్నా ఉంటే కూడా ఆ విధంగా కరిగిపోయి పైన నురుగ నురుగ్గా వస్తూ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కదా చూస్తూ ఉంటేనే. అలా కలుపుకునేయండి. అయితే ఈ స్టేజ్లో నేను ఇలాచీలు ఒక నాలుగు ఇలాచీలని నలగొట్టుకుని వేస్తున్నాను అనమాట. ఈ స్టేజ్లో వేస్తే వాసన బాగా వస్తుందన్నమాట. అన్నంలోనే ఫస్టే వేసేసే కంటే ఇలా వేస్తే బాగుంటుంది. ఈలోపు నేను నెయ్యి, మన స్పెషల్ ఇంగ్రీడియంట్ అండ్ అసలు టేస్ట్ని ఎక్స్ట్రా టేస్ట్ని చేసేది ఏదైనా ఉందంటే అది నెయ్యి. నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. నేను ఒక నాలుగు స్పూన్లు నెయ్యి వేశాను. ఇక్కడ జీడిపప్పు, ద్రాక్షాలు, పిస్తాలు అవి ఇవి చాలా పప్పులు వేస్తూ ఉంటారు. అవి ఏ ఉన్నా లేకపోయినా నెయ్యి మస్ట్ అండ్ should అండి. చూడండి ఎంత బాగుంటుందో నెయ్యి వేస్తే, అంత నెయ్యి వెయ్యాలి అనమాట. వేసేసి కొంచెం సేపు ఉంచామంటే రైస్లోకి అంతా పడుతూ ఉంటుంది. అలా పట్టిన తర్వాత గెంట తీసుకొని ఒక కార్నర్గా అలా తిప్పండి. ఎంత బాగుందో చూడండి, చూస్తుంటేనే అసలుకి నోట్లోంచి నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. అంతేనండి, మౌత్ బ్లాస్ట్ అవ్వాల్సిందే, అంత బాగుంటుందన్నమాట. అలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు, రెండు నిమిషాలు కూడా అవసరం లేదండి, ఒక వన్ మినిట్ అలా ప్లేట్ పెట్టేసి స్టీమింగ్కి వదిలేయండి. ఆ వాసన అంతా కూడా ఆ ఫ్లేవర్డ్ అంతా బాగా వచ్చేస్తుందన్నమాట. అలా వచ్చేసిన తర్వాత ఈ స్టేజ్లో ఆపేసేసుకోండి. చూడండి కన్సిస్టెన్సీ ఎలా ఉందో, లూజ్గా లేదు, టైట్గా లేదు, కరెక్ట్గా ఉందన్నమాట. గట్టిగా ఉంటే కూడా తినలేం మనము. ఇలా ఉంటే బాగుంటుంది. ఆరిపోయిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది కదా, ఇంకా బాగుంటుంది. అదే లూజ్గా చేసామనుకోండి పాయసం తాగినట్టు ఉంటుంది. ఇలా అయితే కమ్మగా ఉంటుంది. అదే గట్టిగా చేసామనుకో గడ్డలాగా ఉంటుంది. అలా ఉన్నా కూడా బాగోదనమాట. ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలి. ఇక అది తీసుకొచ్చేసి నైవేద్యం పెట్టుకుని దేవుడికి పూజ చేసుకునేస్తున్నాను. మీకు అందరికీ తెలిసిందే, నా దగ్గర దేవుడి కబోర్డ్ లేదు. మా వారు దేవుడి కబోర్డ్ ఎన్నిసార్లు అడిగినా చేయటం లేదనమాట. అందుకని ఇలా చేశాను. నచ్చిందా? నచ్చితే like, share, subscribe. Until then bye bye.
Like, share, subscribe.